నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గద్దర్ అవార్డులకు సంబంధించి ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. అసలు గద్దర్ అవార్డుల విషయంలో ఎందుకు చర్చ? గద్దర్ అవార్డుల విషయంలో ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగింది? గద్దర్ అని పేరు ఎందుకు పెట్టారు? మరి గద్దర్ పేరు పెట్టినప్పుడు ఆ కార్యక్రమంలో జరిగిన తప్పిదాలేంటి, వాస్తవాలేంటి అనేది ఈ వీడియో ద్వారా యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా YRTV తెలియజేయబోతుంది. ఎస్, అసలు ఏం జరిగిందో తెలుసా మీకు? గద్దర్ ఫిలింఫేర్ అవార్డులో తెలంగాణకు భారీగా అన్యాయం జరిగిందండి. ఇంకా పరాయి పాలనలో ఇంకెన్ని రోజులంటూ కూడా తెలంగాణకు సంబంధించిన నెటిజన్ల ప్రశ్నలు అడుగుతున్నారు. ఏపీ మూలాలున్న వ్యక్తులకు 80% అవార్డులు ఇచ్చి ఆంధ్ర వాళ్ళకి ఇవ్వడమే కాక వారితోనే యాంకరింగ్లా? అరే తెలంగాణ బిడ్డలు లేరా, తెలంగాణకు యాక్టర్సే లేరా అని తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. దాంతోపాటుగా ఆ ప్రోగ్రాం కార్యక్రమం చేస్తున్న జ్ఞాపిక ప్రొడక్షన్ ఆధ్వర్యంలో గద్దర్ అవార్డులు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అసలు? మళ్ళీ అదిగాక రాయలసీమ వాళ్ళ చేతిలో గద్దర్ అవార్డుల కార్యక్రమమా? అరే యాంకరింగ్ చేయడానికి తెలంగాణ వాళ్ళు దొరకలేదా? తెలంగాణ చెల్లెమ్మ మధుప్రియను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేకపోయారు వీళ్ళు అసలు? దాంతోపాటు మధుప్రియ అంటే తెలంగాణ ఉద్యమ లేడీ సింగం కదా, అలాంటి మధుప్రియను ఎందుకు మర్చిపోయారు? మర్చిపోయారా, తప్పించారా? అసలు ఏం జరిగింది, వీళ్ళు ఏం చేస్తున్నారు? చాలామంది కవులు, కళాకారులకు సంబంధించి యాక్టర్స్ చాలామందిని కూడా పక్కన పెట్టిన పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. అసలు ఏం జరిగిందో తెలుసా? మీ అందరికీ తెలిసిన విషయమే. ఎంతో ప్రతిష్టాత్మకమని ప్రగల్భాలు పలికింది తెలంగాణ ప్రభుత్వం, మీ అందరికీ తెలిసింది. గద్దర్ ఫిలిం అవార్డుల ఎంపికలో తెలంగాణ ఆడబిడ్డలకు స్థానం ఇవ్వకపోవడంపై ఇటు ఉద్యమకారులు, అటు ఉద్యమకారుల సంఘాలు, ఇటు మరోవైపు నేతలందరూ కూడా పొట్టు పొట్టు ఫైర్ అవుతున్నారు. ఎందుకు? తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది డైరెక్టర్లు, ఎంతోమంది యాక్టర్లు, ఎంతోమంది హీరోలు తెలంగాణ, మన తెలంగాణ బిడ్డలు కావాలని కోరుకున్నారు, ఆకాంక్షించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రగులుతున్న గద్దర్ అవార్డుల వ్యవహారంపై ఒకసారి మనం చర్చించాలి, బగ్గా ఆలోచించాలి అంటూ తెలంగాణ యువత కూడా కోరుకుంటుంది. యువత సారథ్యంలో ఇటీవల ఎన్నో మంచి సినిమాలు తెరకెక్కినాయి, మీకు తెలియదా? చాలా అంటే చాలా సినిమాలు వచ్చినాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా సినిమాలు కూడా మనం చూసాం. సో అలాంటి సినిమాలలో ఒక్కొక్క సినిమాను చూద్దాం. బతుకమ్మ సినిమా మీకు తెలియదా? రజాకార్ల సినిమా తెలంగాణ బిడ్డది కదా. జైబోలో తెలంగాణ సినిమా తెలంగాణ బిడ్డది కదా. జార్జిరెడ్డి తెలంగాణ బిడ్డ సినిమా కదా. మల్లేశం తెలంగాణ బిడ్డ సినిమా కదా. జాతిరత్నాలు తెలంగాణ బిడ్డ సినిమా కదా. అర్జున్ రెడ్డి తెలంగాణ బిడ్డ సినిమా కదా. కబీర్ సింగ్ తెలంగాణ బిడ్డ సినిమా కదా. యానిమల్ తెలంగాణ బిడ్డ సినిమా కదా. పెళ్లి చూపులు తెలంగాణ బిడ్డ సినిమా కదా. విరాట పర్వం తెలంగాణ బిడ్డ సినిమా కదా. ఇవన్నీ సినిమాలు ఉన్నాయి కదా. ఇన్ని సినిమాలు సక్సెస్ అయినాయి, వీటిలో కనీసం దేనికి అవార్డులు ఇవ్వకపోవడం అసలు ఆంతర్యం ఏంటండి?
ఈ సినిమాలకు అవార్డులు ఎక్కడా? ఇన్ని మూవీస్లో ఏ ఒక్క సినిమాకైనా అవార్డు వచ్చిందా? అసలు ఈ అవార్డులు తెలంగాణ అవార్డులా లేకపోతే ఆంధ్రప్రదేశ్ అవార్డులా? తెలంగాణకు చెందిన ఎంతోమంది డైరెక్టర్లు ఉన్నారు. ప్రధానంగా మనం చూసుకుందాం, కొంతమందిని చూసుకుందాం. జీవన్ రెడ్డి కాదా, రాజ్ రాచకొండ, కేవి అనుదీప్, సందీప్ రెడ్డి వంగ, ఉదయ్ గుర్రాల, ఎన్ శంకర్, సంపత్ నంది, తరుణ్ భాస్కర్, దాంతోపాటు మన బలగం మూవీ తీసిన డైరెక్టర్ వేణు, ఇలా ఎంతోమంది డైరెక్టర్లు ఈ రేవంత్ సర్కార్కు కనిపించలేదా? దాంతోపాటు మన తెలంగాణ బిడ్డ కేసీఆర్ సినిమా తీసిన రాకేష్ కనిపించలేదా? మహానటి సినిమా తీసి దాంతో పాటుగా ఆ హోమ్ టౌన్ అని తీసిన శ్రీకాంత్ రెడ్డి కనిపించలేదా? దాంతోపాటు ఆదిత్య కానీ, గంగవ్వ కానీ, కనకవ్వ కానీ, ఆగవ్వ కానీ ఇలాంటి ఎంతోమంది ఉన్నారు కదా. వీళ్ళందరినీ కాదని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులకే ఎట్లిస్తారు? మళ్ళీ ఇందులో హైలైట్ ఏంటంటే జయసుధ చేత తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డు ఎట్లా ప్రకటిస్తారు అని తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు.
Best Director Shri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor Shri Allu Arjun, Pushpa 2. Best Leading Actress Nivetha Thomas for 35 Chinna Katha Kaadu.
ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ హీరోగా వెలుగొందిన రోషన్ బాలు ఎక్కడా? ఇప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు? ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో గజ్జగట్టి పాటపాడి ఊరూరా చైతన్యపరిచే ఓ స్వరాన్ని సిద్ధించడానికి రాష్ట్రం కోసం కంకణం కట్టుకున్న ఎంతో మంది గద్దర్ ఆశయ సాధన కోసం పనిచేసిన వాళ్ళందరూ ఎక్కడున్నారు? మా గోరేటి వెంకన్న కనిపించలేదా? మా రసమయి బాలకిషన్ కనిపించలేదా? మా విమలక్క కనిపించలేదా? మధుప్రియ గుర్తు రాలేదా? తెలంగాణ ఉద్యమకారుల గర్జన కనిపించలేదా? స్వర్ణ కనిపించలేదా? తేలు విజయ కనిపించలేదా? అశ్విని కనిపించలేదా? మా తెలంగాణకు సంబంధించిన నా గద్దర్ మరో గద్దర్గా చెప్పుకునే ఏపూరి సోమన్న కనిపించలేదా? గిద్దె రామ్ నర్సన్న కనిపించలేదా? దరువు ఎల్లన్న కనబడలేదా? మిట్టపల్లి సురేందర్ కనబడలేదా? వరంగల్ సీను కనబడలేదా? మా నాగరాజు కనబడలేదా? ఈ అవార్డుల లిస్టులో ఎందుకు లేకుండా పోయారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది కవులు, కళాకారులు తెలంగాణ ఉద్యమంలో గర్జన చేసిన వారు ఎందుకు ఎవరికీ కనిపించలేదా? జూరీ టీంకే కనిపించలేదా అని ఈ తెలంగాణ ప్రశ్నిస్తున్నది. ఇక ఈ నాటక రంగంలో కవులు, కళాకారులు ఎంతో మంది ఉన్నారు కదా. దాదాపుగా 1000 మందిలో 9 మందికే ఏ విధంగా డబ్బులు ఇస్తారయ్యా? కోటి రూపాయలు ఇవ్వడం ఇప్పటికే ఎంతవరకు కరెక్ట్ అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా చర్చ జరుగుతుంది. అదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంగ్లీ ఏ విధంగా తెలంగాణ సంబంధించిన మా గద్దర్ పాట పాడుతుంది? డ్రగ్స్ కేసులో అడ్డంగా దొరికిన ఆమెను తీసుకొచ్చి ఏ విధంగా తెల్లారే స్టేజ్ల మీద పాటలు పాడిస్తారు? అరే అంతేకాదన్నా, మా తెలంగాణ యాంకరింగ్ విషయంలో తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది. యాంకరింగ్ చేయడానికి తెలంగాణ వాళ్ళు దొరకలేదా? మా తెలంగాణ చెల్లెమ్మకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలుసు, ఉదయభాను ఎక్కడా?
ఉదయభాను ఎన్నో కార్యక్రమాలు చేసింది తెలంగాణ ఉద్యమంలో, అనేక కార్యక్రమాలు చేసింది. మరి మా ఉదయభాను ఎందుకు కనిపించడం లేదు? తెలంగాణ ఉద్యమం నుంచి అద్భుతమైన ప్రతిభతో ఎన్నో షోలు చేసిన యాంకరింగ్లో దిట్టైన మా ఉదయభానుకు ఎందుకు ఛాన్స్ ఇవ్వలేకపోయారు? ప్రతిపక్షాలు కాకుండా తెలంగాణ సమాజానికి చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది వాస్తవం కదా? తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. గద్దర్ అవార్డుల విషయంలో చాలామంది తెలంగాణ యువత హీరోలకు సంబంధించి, దాంతోపాటు తెలంగాణ డైరెక్టర్లకు సంబంధించి, తెలంగాణ రైటర్లకు సంబంధించి, తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్లకు సంబంధించి, తెలంగాణ సినిమాల విషయంలో ఎన్నెన్నో కూడా కనీసం మచ్చుకైనా కానరాలేదు. ఇంత దారుణంగా తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంత ప్రజల్ని, ఇక్కడి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సినీ రంగ ప్రముఖులందరినీ అవమానపరుస్తే ఎలా? మీకు అనిపించట్లేదా అండి? ఇంతకంటే దారుణం ఇంకేముంటుందండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరుతో అవార్డులు ఇచ్చింది కదా, అది ఎంతవరకు కరెక్టు? మరి మా తెలంగాణ బిడ్డలే కానరాలేదా? మీరే దానికి సమాధానం చెప్పండి.